హలో అండి, నమస్తే. ఈ ఆదివారం సెప్టెంబర్ ఇరవై ఒకటి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మహాలయపక్ష అమావాస్య వస్తుంది కదండి. మేము గయా శ్రాద్ధానికి వెళ్ళినప్పుడు ఆయన ఏం చెప్తారో నేను మీకు చెప్తాను వినండి. కొంతమంది అండి, కొన్ని కుటుంబాల్లో ఎన్ని పూజలు చేసినా, ఎన్ని నోములు చేసినా, ఎన్ని మొక్కులు తీర్చుకున్నా కూడా అనుకున్న పనులు అవ్వకపోవటం, ఏవో ఒక కష్టాలు వస్తూనే ఉంటాయి. వీటికి పూజలు, వ్రతాలు, నోములు కాదండి, వీటికి పితృకార్యాలు చేయకపోవటం మెయిన్ కారణం అనమాట. అంటే మనం చనిపోయిన తల్లిదండ్రులు మనకెందుకు అపకారం చేస్తారు, మనకెందుకు చెడు చేరు కోరుకుంటారు అనుకుంటాం కదా. ఉసురు అనే పదం మీరు విన్నారండి. మనం ఎవరికన్నా చాలా మంచి చేసినప్పుడు మనం వాళ్ళు మంచి చేయాలనుకోకపోయినా చూడు మనం ఎంత బాగున్నా కూడా వాళ్ళు ఎందుకో మనతో ప్రేమగా లేరు అనుకుంటాం కదా. ఈ బాధే ఉసురండి. తల్లిదండ్రులు కూడా అలాగే, అరే మనం ఎంత జన్మనిచ్చి కని పెంచి సాయశక్తులు ధారపోసి వాళ్ళని పైకి తెచ్చాం కదా. మనం పితృదేవతలకి మనకి సంవత్సరం అయితే వాళ్ళకి ఒక్కరోజు, అంటే మీరు సంవత్సరంలో ఒక్కరోజు భోజనం పెడితే వాళ్ళకి సంవత్సరం అంతా కడుపు నిండుతుంది. కాబట్టి వాళ్ళు అనుకుంటారనమాట, ఇంత చేసినా నా బిడ్డలు నన్ను తలుచుకోలేదే, నన్ను గమనించలేదే అని వాళ్ళు బాధపడతారనమాట. అమావాస్య రోజు పన్నెండు గంటలకి మీ ఇంటి ముందు వచ్చి నిల్చుంటారండి తల్లిదండ్రులు. వాళ్ళకి మీ సాయశక్తుల మీకు తోచినంతగా ఒక బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇస్తే వాళ్ళ కడుపు నిండుతుందనమాట. అంటే ఒకళ్ళకి పెట్టిన భోజనం మనకి ఎంతో మంచి చేస్తుందనమాట. ఈ స్వయం పాకంలో మీరు ఏమిస్తారంటే బియ్యం, కందిపప్పు, చింతపండు, బెల్లం, ఎండుమిరపకాయలు, నెయ్యైనా నూనెైనా, తోటకూర, చేమదుంప, పెరుగు, ఇలాంటి వాటితో పాటు మీ శక్తి కొలది మీరు ఏమి ఇవ్వాలనుకుంటున్నారో ఇవ్వచ్చు. ధోతి ఉత్తరీయం కానీ అంత శక్తి మీకు లేకపోతే రెండు బ్లౌజ్ పీసులు అనమాట, బట్టలు పెట్టినట్టుగా ఉంటుంది. అండ్ మీరు ఏదన్నా ఇవ్వాలనుకుంటే వెండండి, చిన్న రేకైనా సరే. అందుకే వెండి ఎప్పుడు గిఫ్ట్లు ఇవ్వకూడదండి. వెండిలో వెండి వైపు పితృదేవతల చూపు ఎక్కువ ఉంటుందన్నమాట. దాన ధర్మాల్లో ఎక్కువగా ఉపయోగిస్తే అవి డైరెక్ట్ మన పితృలోకాల్లో మన పెద్దలకి చేరుతుందని అంటారు. అందుకే తోచినంత వెండి. దీన్ని గయలో మీకు చెప్తారనమాట. వీటన్నిటికీ కారణం మీరు పితృకార్య కార్యాలు చేయకపోతే వచ్చే ఫలం వల్ల మన కుటుంబానికి మంచి ఇది ఉండదన్నమాట. ఈరోజు మనం పెడితే మన పిల్లలకు కూడా మనకి పెడతారండి. వాళ్ళు మనం నేర్పిస్తే కదా వాళ్ళు మనకి చేసేది. మీ ఇంట్లో ఎవరైనా పెద్ద తరాలు వాళ్ళు ఉంటే మూడు తరాలకి పేర్లు రాసుకుని అట్టు పెట్టుకోండి. అవి మీరు గయ వెళ్ళినప్పుడు చెప్తే, ఒకవేళ మీకు పేర్లు తెలియకపోయినా మీరు గయ వెళ్తే మీతోటి తొంభై పిండాలు పెట్టిస్తారండి. ముప్పై అయిన వాళ్ళకి, ముప్పై అనాథలకి, మన వల్ల ఎవరన్నా ఇంకెవరన్నా పెట్టాలనుకున్న వాళ్ళకి వాళ్ళకి ఇంకొక ముప్పై, ఇప్పుడు సపోజ్ మనం పెంచుకున్న జీవాలకి కానివ్వండి, మనం నడుస్తూ ఉంటే రోడ్డు మీద చీమలు దోమలు చనిపోయినవి వాటికి కూడా పెట్టిస్తారనమాట. ఇవి పెట్టినట్టుగా సాక్ష్యం అక్కడ మీకు ఆయన చెప్తారు. అక్కడ ఒక వృక్షం ఉంటుంది, దాని గురించి స్టోరీ చెప్తారు. సీతా అమ్మవారు సాక్షాత్తు దశరథ మహారాజుకు పెట్టారనమాట. రామచంద్రమూర్తి కావాల్సిన సామాగ్రి తేవడానికి వెళ్ళడం లేట్ అవుతుంది, లేట్ అయిపోతుంది. ఆకాశంలో దశరథ మహారాజు కనిపించి అమ్మ నాకు ఆకలేస్తుంది భోజనం పెట్టని అడుగుతారు. అందుకే పెద్ద కోడలు కూడా శ్రాద్ధం పెట్టచ్చండి, అంత మహత్వ మహత్యం ఉందన్నమాట. సో అమ్మవారు పెడతారు, కానీ రామచంద్రమూర్తి వచ్చి అడుగుతారు నువ్వు పెట్టినట్టు సాక్ష్యం ఏంటి అని. అప్పటికి అక్కడ ఎవరుంటారు? బ్రాహ్మడు, చెట్టు, ఆవు, ఫల్గు నది నాలుగు ఉంటాయి. నలుగురిని అడుగుతారు అమ్మవారు నేను పెట్టినట్టు చెప్పమని. బ్రాహ్మణులు అనుకుంటారు పెట్టిన ఆయన అమ్మవారు పెట్టారు కాబట్టి రామచంద్రమూర్తి మళ్ళీ పెడతారు కదా, నాకు మళ్ళీ సంభావన అది వస్తుందని ఆయన చెప్పారు. దాంతో అమ్మవారి కోపం వచ్చి బ్రాహ్మణుల్ని శపిస్తారు, మీకు ఎంత ఇచ్చినా కూడా సంతృప్తి ఉండదు, ఇంకా ఇస్తే బాగుండు, ఇంకా ఇస్తే బాగుండు అనుకుంటారని వాళ్ళకి శాపం ఇచ్చారట. ఫంగు నది చెప్పదు సాక్ష్యం. దాంతో అమ్మవారు ఆ నదికి శపించారట. మోకాళ్ళ లోతు నీళ్లు తప్ప అసలు నీళ్లు ఉండవు నదిలో, మీరు వెళ్ళినప్పుడు కూడా అబ్జర్వ్ చేయొచ్చు. ఆ తర్వాత ఆవు, ఆవు తలకి ఎప్పుడు పూజ జరగదండి, పొదుక్కే దండం పెట్టుకోవాలి. ఆవు తలకి దండం పెట్టుకుంటే మనకు కూడా పాపం వస్తుంది, అందుకని ఆవుని శపించారు. తర్వాత వృక్షం మాత్రమే సాక్ష్యం చెప్పారు కాబట్టి ఈ రోజుకి ఆ వృక్షం ఉంది. మనతో మన పిండాలు పెట్టిన తర్వాత వృక్షం మీ దగ్గర కూడా పెట్టిస్తారు, అంటే అది సాక్ష్యం చెప్తుంది అనమాట. విష్ణు పాదం మీద పెట్టిస్తారు. ఇలా మీకు అన్నీ వివరించి ఎలా మీకు మీకు గనక టైం ఉంటే, వీలైతే లైఫ్లో కొంచెం టైం దొరికినా కూడా తప్పకుండా గరుడ పు గరుడ పురాణం చదవండి. గరుడ పురాణంలో అసలు మన పాఠ్యాంశాలలో తప్పనిసరిగా ఉండాల్సిన అంశం ఏదన్నా ఉందంటే గరుడ పురాణం అండి. ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ అయ్యే లోపల వాటిల్లో ఉన్నవన్నీ వివరించి చెప్తే అసలు పిల్లలు తప్పు చేయమన్నా చేయరండి. అంత భ ఎందుకు చేయకూడదు అనేది క్లియర్గా ఎక్స్ రాసి ఉంటుందన్నమాట అందులో. మనం ఇక్కడ పెడితే పితృదేవతలకు ఎలా చేరుతుంది అనేది కూడా, వాళ్ళు ఏ రూపంలో వాళ్ళకి అందుతుంది, దాన్ని ఎవరు అందిస్తారు వాళ్ళకి, మనం పెట్టింది వాళ్ళకి ఏ రూపంలో వాళ్ళకి అంద అందుతుంది అనేది కూడా అందులో ఉందన్నమాట. అందుకని ఒకవేళ మీ పేరెంట్స్ మీకేం చేయకపోయినా, ఆస్తులు అంతస్తులు మీకు సొసైటీలో ఏమీ చేయకపోయినా కూడా ఒక్కటి మనకి జన్మనిచ్చారు కాబట్టి ఇది మనం తీర్చుకోవాల్సిన రుణం. ఒకళ్ళు చెడ్డగా ఉన్నారని మనం చెడ్డగా ఉంటే మనం కూడా చెడ్డే కాబట్టి పేరెంట్స్కి, తల్లిదండ్రులకి మనం కృతజ్ఞతతో చేసే చిన్నది ఏదైనా ఉందంటే పితృకర్మలు. కనీసం మనం అంతమందిని మీరంతా శాస్త్రోక్తంగా చేయలేకపోయినా ఒక బ్రాహ్మణ కుటుంబానికి స్వయం పాకం ఇచ్చి వాళ్ళ రుణం తీర్చుకోండి. నేను వెళ్ళినప్పుడు చేశాను కాబట్టి ఈరోజు గురువారం, ఆదివారమే వచ్చేస్తుంది, కానీ యాక్చువల్ ఒంట్లో బాగాలేదు అయినా కూడా ఒకసారి మీరు ఎవరైనా కూడా స్వయం పాకం ఇస్తారు, దానికి యూజ్ అవుతుందని నేను చెప్తున్నాను. Thanks for watching.